Hello hi, welcome to cocktail tamasha. ఈరోజు వీడియో వచ్చేసి sakinalu. Telangana సైడ్ sakinalu Sankranti వచ్చేసరికి sakinalu లేనిదే అసలు పండగ అన్నట్టే అనిపించదు. సో అందుకని నేను ఇప్పుడు sakinalu చేస్తున్నాను. ఈ sakinalu ఈ వీడియోలో నేను చూపించేది పక్కా కొలతలతో చూపిస్తున్నాను. సో ఇలా చేసుకోండి, పర్ఫెక్ట్గా sakinalu అయితే వస్తాయి మీకు. దానికోసం ఒక నాలుగు నుండి ఐదు గంటల వరకు బియ్యం నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసుకోండి. ఆ నీళ్ళు మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని ఇలా కొంచెం వాటర్ అన్నీ వెళ్ళిపోయేలాగా, ఇంకేమైనా వాటర్ మిగిలి ఉంటే కూడా మొత్తం వెళ్ళిపోయేలాగా జస్ట్ అలా లైట్గా డ్రై చేసుకోండి. డ్రై అంటే ఫుల్ డ్రై అలాగా జస్ట్ ఒక ఫైవ్ మినిట్సే, ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే డ్రై చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఆ బియ్యం మొత్తాన్ని. మిక్సీ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకోండి, పిండి జల్లెడ తీసుకొని ఈ పిండి అంతా కూడా జల్లెడ పట్టుకోండి. ఏమైనా ఉండలు ఏమైనా ఉన్నా కూడా మొత్తం లేకుండా మంచిగా ఉంటుంది. సో ఇలా పిండి పట్టుకున్న తర్వాత నువ్వులు ఒక కేజీ పిండికి నువ్వులు ఒక రెండు వందల గ్రాముల నువ్వులు వేసుకోండి, రెండు స్పూన్లు వాము. అండ్ ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ ఐటమ్ వేయాలి, ఏంటంటే అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నదంట, ఉప్పు. ఉప్పు వేయాలి. ఉప్పేసి ఆ తర్వాత కలుపుకోవాలి. ఉప్పు ఒక రెండు స్పూన్లు వేసుకోండి, టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత కలుపుకోండి. ఇది తడి పిండి, తడి పిండి కాబట్టి వాటర్ చాలా తక్కువ పడతాయి, చాలా అంటే చాలా తక్కువ పడతాయి. సో చూసుకొని కలుపుకోవాలి పిండి ఎప్పుడైనా. సో ఫస్టే అంటే మనం పొడి పిండిలాగా ఎక్కువ వాటర్ పోస్తే మాత్రము చాలా మెత్తగా అయిపోతుంది. సో అందుకని తక్కువ తక్కువ వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోండి. ఈ నువ్వులు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి ఎప్పుడైనా మీరు sakinalu పోసుకోవడానికి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, పరుచుకొని ఇలా sakinalu చేత్తో పోసుకోండి. ఒకవేళ చేత్తో ఎవరికైనా పోసుకోవడం రాకపోతే జిప్ లాక్లో వేసుకొని చిన్న హోల్ చేసుకొని వేసుకోండి. బట్ కానీ నేనైతే చేత్తో చేస్తే బాగొస్తుంది. సో చేత్తో అయితే ట్రై చేయండి, రాకపోతే జిప్ లాక్లో వేసి చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత sakinalu కొంచెం సేపు ఆరాలి. ఆరిన తర్వాత ఆయిల్లో వేసుకోవడానికి ఇలా తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ పెట్టుకొని ఇలా సలాతంతో తీసుకోవాలి ఒక్కొక్కటిగా. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇప్పుడు నేనైతే ఒకటి ప్లేట్తో డైరెక్ట్ తీస్తున్నాను. ఇలా అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఒక స్పూన్తో తీసి దాన్ని ప్లేట్ పైన పెట్టి తీసుకోవచ్చు. అలా అయితే విరగకుండా ఉంటాయి. సో విరగకుండా తీయాలంటే ఇలా తీసుకోవాలి.
ఇంకా మూకుడు పెట్టుకొని ఆయిల్ ఆయిల్ పోసుకొని ఇంకా ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా సకినాలు కాల్చుకోవాలి. సకినాలు కాల్చుకునే అప్పుడు మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, సకినాలు ఆరిన తర్వాతనే తీసుకొని ప్లేట్ పైనకి తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. లేకపోతే మాత్రం పేలుతాయి. అంటే చాలామంది పేలుతాయి అని చెప్పి అంటారు. సో అది పేలడానికి మెయిన్ రీజన్ అది, ఆయిల్లో టప్ టప్ అని అనడానికి రీజన్ అది. ఇలా ఫైనల్లీ ఇలా సకినాలు అయితే అయిపోతాయి. ఆయిల్లో తీసుకున్న తర్వాత అయిపోతాయి. వేడి వేడి సకినాలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe.